మధ్య బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం క్రమంగా బలపడుతూ వాయవ్య దిశగా కదులుతోంది. దీంతో రుతుపవనాలు మరింత చురుగ్గా మారాయి. ఈ ప్రభావంతో 2 రోజుల పాటు ఏపీలో చాలా చోట్ల కుండపోత వర్షాలు కురుస్తాయని, పలు చోట్ల 5 రోజుల పాటు విస్తారంగా వర్షాలు పడతాయని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. గురువారం ఏలూరు, అల్లూరి జిల్లా, కోనసీమ, వెస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరి జిల్లాల్లో కుండపోత వర్షాలు కురుస్తాయి. కృష్ణా, ఎన్టీఆర్, అనకాపల్లి, విశాఖ, విజయనగరం, పార్వతీపురం మన్యం, శ్రీకాకుళం జిల్లాల్లో అతి భారీ వర్షాలు పడతాయి. పల్నాడు, గుంటూరు, బాపట్ల జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని విశాఖ తుపాను హెచ్చరికల కేంద్రం అధికారి కేవీఎస్ శ్రీనివాస్ అన్నారు. ఇక శుక్రవారం ఏలూరు, అల్లూరి జిల్లాలో కుండపోత వర్షాలు కురుస్తాయని అంచనా వేశారు. పల్నాడు, ఎన్టీఆర్, గుంటూరు, కృష్ణా, పార్వతీపురం మన్యం, శ్రీకాకుళం, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, కోనసీమ జిల్లాల్లో అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉందన్నారు. తీరం వెంబడి బలమైన ఈదురుగాలులు వీస్తున్నాయని, మత్స్యకారులు ఎవరూ వేటకు వెళ్లరాదని హెచ్చరించారు.
అలాగే నెక్స్ట్ రేపటి నుంచి మట్టుకి ఒక 2 to 3 days వరకు కూడా మనం మత్స్యకారులను వెళ్ళొద్దని మనం హెచ్చరికలు జారీ చేస్తున్నాం. మనకి ఈ కమింగ్ డేస్లో 1 or 2 డేస్లో ఇంకొక లో ప్రెషర్ ఫామ్ అవుతుందని చెప్పడానికి.